రాయికల్ జలపాతం గుట్టపై స్వేరోజెండా ఎగరవేసిన జేరిపోత సామ్యశ్రీ. కరీంనగర్ జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం సైదాపూర్ మండలంలోని రాయికల్ గ్రామంలో విక్టరీ డే సందర్భంగా రాయికల్ నవ్వుల గుట్టపై స్వేరో జెండా జాతీయ జెండా ఎగరవేసిన జేరిపోతుల సౌమ్యశ్రీ అనంతరం కో కన్వీనర్ పిపిఎల్ఎస్ఎన్ గడప రాజు స్వేరో మాట్లాడుతూ స్వేరో నెట్వర్క్ చాలా గొప్పది అని అందరూ చదవాలి, అందరూ ఎదగాలి. ఇరవై ఐదు సున్నా ఐదు రెండు వేల పద్నాలుగు రోజున పదమూడు సంవత్సరాల అమ్మాయి మాలావత్ పూర్ణ పదమూడు సంవత్సరాలు సాధన పెళ్లి ఆనందుతో పాటు ఎవరెస్ట్ శిఖరం ఎక్కి స్వీరోజెండా జాతీయ జెండా ఎగరవేసి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని పెట్టారు. అక్షరము, ఆరోగ్యము, ఆర్థికం, ఆత్మగౌరవంతోని జీవించాలి అని మొదలుపెట్టిన స్వేరో నెట్వర్క్ రాబోయే రోజుల్లో మరింత బలోపేతం చేస్తాము. అందరము చదవాలి, అందరమూ ఎదగాలి అనే లక్ష్యంతో స్వీరో నెట్వర్క్ పనిచేస్తుంది. అహర్నిశలు శ్రమించి కృషి చేస్తాము అని ఎల్లప్పుడూ స్వేరోలుగా ముందుంటమని తెలిపారు. అనంతరం పదవ రాయికల్ గ్రామ ప్రభుత్వ పాఠశాలలో చదివి వందకు వంద మార్కులు సాధించిన పబ్బాలా క్రాంతికుమార్ శాలువాతో సన్మానించి అనంతరం జేరిపోతుల సౌమ్యశ్రీ బైపీసీ ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల పంతొమ్మిది మార్కులు సాధించిన సందర్భంలో స్వేరో ఆధ్వర్యంలో ఘనంగా శాలువాతో సన్మానం చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వేరో నెట్వర్క్ విక్టరీ డేకో కన్వీనర్ ఎర్ర రాజు స్వేరో, టిటిసి మాజీ రాష్ట్ర అధ్యక్షులు గొర్రె చిరంజీవి, సైదాపూర్ మండల్ స్వేరో నెట్వర్క్ నాయకులు జేరిపోతుల రాజు స్వేరో, రాయికల్ గ్రామ నాయకులు గడప లక్ష్మణ్ స్వేరో, రాయికల్ గ్రామ స్వేరోస్ శనిగరపు అంజీ, శనిగరపు మహేష్, గడప మహేందర్ స్వేరో, గడప శివరాం లలిత్ కుమార్ స్వేరో, గడప సుభాష్ చంద్రబోస్ స్వేరో, సముద్రాల కొమురయ్య ఇంకా రాయికల్ గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ విక్టరీ డేను పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా అనేక రాష్ట్రాలలో విస్తరించిన ఈ స్వేరో నెట్వర్క్ని ముందుకు తీసుకుపోవడం కోసం స్వేరోలందరూ కమిట్మెంట్గా వర్క్ చేస్తూ ఈ విక్టరీ డేను అప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో పద్ పదమూడు సంవత్సరాల అమ్మాయి మాలావత్ పూర్ణ, ఒక గిరిజన బిడ్డ, ఆ చిన్న వయసులోనే ఎవరెస్ట్ శిఖరం ఎక్కి విజయాన్ని సాధించి ఆ ఎవరెస్ట్ శిఖరంపై ఒక జాతీయ జెండా, అంబేద్కర్ బొమ్మ, ఈ స్వేరో ఫ్లాగ్ అక్కడ ఎత్తి ప్రపంచానికి చాటి చెప్పిన మాలావత్ పూర్ణ ఆనందులను మొదలుకొని ఆ పూర్ణ ఇప్పుడు ప్రపంచ దేశాలలో ఉన్న ఎత్తైన కొండలను అన్నిటినీ అధిరోహించి ఈ స్వేరో నెట్వర్క్ చేయందంటూ ఏది లేదు. అక్షరము, ఆరోగ్యము, ఆర్థికము, ఆత్మగౌరవంతో బ్రతకాలని స్టార్ట్ చేసిన ఈ స్వేరో నెట్వర్క్ రాబోయే రోజులల్లా ఈ మనం ఒక ఒక ఒకనొక సందర్భాలలో సౌర కుటుంబం గురించి చదువుకున్నాము. రాబోయే రోజులలో స్వేరో కుటుంబం గురించి తెలియపరుస్తుంది ఈ స్వేరో నెట్వర్క్. అక్షరము, ఆరోగ్యము, ఆర్థికం, ఇది ప్రతి పిల్లవాడు, ప్రతి పాప అక్షరంతో సాధించలేనిదంటూ ఏది లేదు. మనము ధనం సంపాదించుకుంటే దొంగిలించబడుతుంది, అక్షరం సంపాదించుకుంటే జ్ఞానం పెరుగుతుంది. ఈ జ్ఞానంతోనే సమస్తం సాధించవచ్చు, సమస్తం జయించవచ్చు. ఒక మాలావత్ పూర్ణ ఆనందే కాకుండా గాదారి ప్రియాంక, దర్శనాల సుష్
అందరికీ జై భీమ్.
జై భీమ్.
జై భీమ్. ఈరోజు ప్రపంచంలోనే ఎత్తైనటువంటి ఎవరెస్ట్ శిఖరాన్ని రెండు వేల పద్నాలుగులో పూర్ణ ఆనందులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వంలో మే రెండు వేల పద్నాలుగు మే ఇరవై ఐదున ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు ఉన్నటువంటి వందల శవాల మీదకెళ్ళి ఎక్కి మన స్వేరో జెండాను, జాతీయ జెండాను, బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోను ఎవరెస్ట్ శిఖరంపై నిలిపినటువంటి పూర్ణ ఆనందులకు జై భీములు, హృదయపూర్వక జై భీములు. ఆ రోజును పురస్కరించుకొని ఈ రోజు వరకు పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న రోజు కాబట్టి ఈరోజు స్వేరోలందరికీ ఒక ఘనమైన చరిత్ర కలిగినటువంటి రోజు కాబట్టి స్వేరో విక్టరీ డేను మేమందరం కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం రాయికల్ గ్రామంలో వాటర్ ఫాల్ గుట్టల మీద ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందని చెప్పుకోవడానికి నేను గర్వపడుతున్నాను. చప్పట్లు కొట్టండి. జై మిత్రులారా, సారేసు నెట్వర్క్ కుమార్ గారు ఆ కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించి అణిచివేతకు గురైనటువంటి ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులాల విద్యార్థులు వాళ్లకు అవకాశాలు ఇస్తే అసాధ్యమైనటువంటి పనులు ఏది లేదని నిరూపించడానికి ఎవరెస్ట్ శిఖరము పూర్ణానందులు ఎక్కడమే గర్వకారణమని నేను చెప్తున్నాను. మిత్రులారా, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు వచ్చినటువంటి ఆ గురుకులాల కార్యదర్శిగా వచ్చినటువంటి ఎన్నో అద్భుతమైనటువంటి విజయాలు సాధించి ఇది ప్రపంచ స్థాయిలో నిలిచినటువంటి విక్టరీ డే విజయాన్ని మేము సాధిస్తున్నాం. మిత్రులారా, స్వేరో నెట్వర్క్ ఆర్థికం, ఆరోగ్యం.